Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది జీడిపప్పు బద్ద అయితే మాత్రం కిలో 450 రూపాయలండి. అలాగే 600 రకం గుళ్ళు బద్ద ముక్కలు ఉంటాయన్నమాట. అంటే కిలో 600. అలాగే నెంబర్ 1 క్వాలిటీలు అయితే కిలో 750 రూపాయలు. అదే జంబో అయితే మాత్రం 850 రూపాయలండి. మళ్ళీ అన్నీ కూడా రేట్లు మళ్ళీ ఒకసారి చెప్తాను మీ అందరికీ. నెంబర్ 1 కిలో జంబోలు అయితే 850 రూపాయలు అనమాట. అదే నెంబర్ 1 యావరేజ్ గుళ్ళు అయితే 750, అందులో అదే బద్ద కూడా 750. అలాగే మీకు ముక్కలు వచ్చేసి 700, బాదం పప్పు వచ్చేసి 850. సెకండ్ క్వాలిటీలు అయితే మాత్రం కిలో 600 అండి. అందులోని బద్ద ఉంటుందండి, ముక్క ఉంటుంది, గుళ్ళు ఉంటాయి. మూడు కూడా ఒకటే రేట్ అన్నమాట. ఇదేనండి 450 రూపాయలు బద్ద అని చెప్పాను మీకు. మీకు నెంబర్ 2 రకాలు ఉంటాయండి, నెంబర్ 1 ఉంటాయి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. కావాలి అంటే అందరూ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెంబర్ 1 గుళ్ళు అయితే మాత్రం లాస్ట్లో చూపిస్తానండి, మీరు చూడొచ్చు. చిన్న వీడియో మీకు కలిపాను అన్నమాట. ఇవి అయితే అతి తక్కువ రేటు నూకలు అన్నమాట. మీరు ఎవరైనా సరే దాబాలో రెస్టారెంట్లకు కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదండి నెంబర్ 1 జీడిపప్పు అంటే ఇది. మీకు కిలో వచ్చేసి 750 రూపాయలండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదొక చిన్న వీడియో అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.